Hi, hello, నమస్తే, welcome back to P J E Panna Jewellers Exclusive. So ఇప్పుడు వచ్చేసి మనం బ్యూటిఫుల్ నెక్లెస్ కలెక్షన్ అయితే చూస్తామండి. అండ్ ఇవన్నీ వచ్చేసి మనకి under fifteen grams only. So budget friendly అయితే ఉంటుంది. సో నెట్ వెయిట్ అనేది నేను స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను. ఇంకా మీకు ప్రైస్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ అయితే చేసుకోవచ్చు. అలాగే మీరు వాట్సాప్ కాకుండా మనది వెబ్సైట్ డీటెయిల్స్ ఉంటుంది స్క్రీన్ పైన. సో మీరు వెబ్సైట్ కూడా బ్రౌజ్ చేసుకోవచ్చు. అక్కడ కూడా మీకు డీటెయిల్ ప్రైసింగ్ అనేది వచ్చేస్తుంది as per the gold rates running. Okay, ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ వచ్చేసి మనం ఈ బ్యూటిఫుల్ నెక్లెస్తో స్టార్ట్ చేద్దామండి. అండ్ మేబీ ఇది మనం ఒక బేబీ నెక్లెస్ కూడా అనొచ్చు. అలాగే టీనేజర్స్ వాళ్ళకి చాలా మంచిగా ఉంటుంది, సింపుల్గా ఉంది, అలాగే బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ దీనిది వెయిట్ వచ్చేసి మనకి four point nine grams only అండి. సో అండర్ ఫైవ్ గ్రామ్స్ ఎంత బ్యూటిఫుల్ నెక్లెస్ అయితే మనకి వచ్చేస్తుంది. సో దీంట్లో వచ్చేసి మనకి ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేసింది. అండ్ ఈచ్ ఫ్లవర్ మిడిల్లో మనకి ఒక రెడ్ కలర్ స్టోన్ ఇచ్చేసారు ఇన్ the drop shape అనమాట. కింద హ్యాంగింగ్స్లో వచ్చేసి మనకి ఇలా బ్యూటిఫుల్గా Swarovski pearls. So next design వచ్చేసి కొంచెం సిమిలర్ అనమాట, కానీ ఇది వచ్చేసి మనకి బిగ్గర్ సైజ్ అనమాట. సో దా ముందు చూసిన దాంట్లో మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసినాయి. దీంట్లో వచ్చేసి మనకి ఇలా bigger size of flower design అయితే వచ్చేసింది. ఇక్కడ మిడిల్లో వచ్చేసి మనకి ఇలా రెడ్ స్టోన్ని హైలైట్ చేశారు. దాని చుట్టూ వచ్చేసి మనకి ఇలా సీజెడ్ వర్క్ వచ్చేసింది. కింద హ్యాంగింగ్స్లో మనకి స్వరోస్కి పర్ల్ కాంబినేషన్, అలాగే బేరల్ బీడ్ కాంబినేషన్తో పాటు చిన్న చిన్న వైట్ పర్ల్స్ కూడా వచ్చేసాయి. సో బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. అండ్ దీనికి కూడా మనకి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఈ నెక్లెస్ అయితే కొంచెం హెవీ లుక్ అయితే ఇచ్చేస్తుంది. సో మీ ఇంట్లో ఏమైనా స్మాల్ పూజాస్ అంటే, లేకపోతే హౌస్ వార్మింగ్ లేకపోతే హౌస్ వార్మింగ్ సెరమనీ ఉంటే కూడా మీరు ఇలాంటి బ్యూటిఫుల్ నెక్లెస్ అయితే వేసుకోవచ్చు అండి. అండ్ దీనిది ఒకసారి వెయిట్ అయితే చూసేద్దాం. సో ఇది వెయిట్ వచ్చేసి మనకి ట్వెల్వ్ పాయింట్ నైన్ గ్రామ్స్లో ఉందండి. సో బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఈ నెక్లెస్ అండి. అండ్ దీంట్లో వచ్చేసి మనకి ఇలా రెడ్ కలర్ స్టోన్స్ని హైలైట్ చేసి ఈచ్ రెడ్ స్టోన్ మిడిల్లో మనకి ఒక ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసింది. సో ఈ రోజు చూసిన డిజైన్స్లో అన్నీ I think mostly flower డిజైన్స్లో ఉన్నాయి. సో ఫ్లవర్ డిజైన్స్ జనరల్గా గర్ల్స్కి, అమ్మాయిలకి చాలా ఇష్టం అనమాట. సో ఇలా మనకి పర్ల్ హ్యాంగింగ్స్ అయితే వచ్చేసింది. అన్ని స్వరోస్కి పర్ల్స్, క్రీమిష్ పర్ల్స్ అనమాట. అండ్ దీనికి సేమ్ మనకి ఇలాంటి సేమ్ మనకి డ్రాప్ షేప్లో కూడా ఒక పెండెంట్ డిజైన్ అయితే వచ్చేసింది ఇన్ డ్రాప్ షేప్ అనమాట. అండ్ ఇవన్నీ వచ్చేసి మనకి ఇలా కటింగ్ స్టోన్స్. సో మీరు చూసిన డిజైన్స్లో అన్నీ మనకి సెమీ ప్రిషియస్ బీడ్స్, అలాగే సెమీ ప్రిషియస్ స్టోన్స్ అనేది యూజ్ అయ్యింది. అండ్ ఇది కూడా చాలా బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. సో మీకు రెడ్ కాకుండా గ్రీన్స్ కావాలంటే అది కూడా మీకు అయిపోతుంది. సో కస్టమైజేషన్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కస్టమైజేషన్ ఇన్ the case అంటే మీకు ఓన్లీ కలర్ వేరియేషన్స్ ఉండొచ్చు. అలాగే నేను ఒక డిస్క్లైమర్ ఇస్తాను, మీరు ఒక పర్టిక్యులర్ షేడ్ కావాలంటే కూడా అది సేమ్ షేడ్ అయితే రాదండి. సో ఒక ten twenty percent variations of course వస్తాయి, ఎందుకంటే ఇవన్నీ వచ్చేసి మనకి హ్యాండ్ మేడ్ వర్క్ కాబట్టి ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ వేరియేషన్స్ వచ్చేస్తుంది, కానీ మీకు ఎయిటీ పర్సెంట్ సిమిలర్ అయితే ఉంటుంది.
సో దీని వెయిట్ వచ్చేసి మనకి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో ఉందండి. నెక్స్ట్ వన్ చూద్దాం. గోల్డ్లోనే వచ్చిన కొత్త డిజైన్ అండి. సో న్యూ అరైవల్ అనమాట. అండ్ దీంట్లో వచ్చేసి మనకి ఇలా ఎనామిల్ వర్క్ అయితే వచ్చేసింది. సో దీన్ని మీనాకారి వర్క్ కూడా అంటారు. అండ్ అలాగే మనకి ఇలా సైడ్స్లో వచ్చేసి చిన్న చిన్నగా గోల్డ్ పెండెంట్స్ అయితే ఇచ్చేసారు. దాని తర్వాత మళ్ళీ మనకి ఒక ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ పింక్ కలర్ స్టోన్స్ని హైలైట్ చేశారు. దాని చుట్టూ మనకి ఇలా సీజెడ్ వర్క్ ఇచ్చేసి ఇక్కడ ఫ్రేమ్ వర్క్ కూడా మనకి గోల్డ్లో వచ్చేసింది. సో గోల్డ్ వచ్చేసి మనకి twenty two carat gold with H U I D hallmark అండి. అండ్ కింద వచ్చేసి మనకి ఇలా గ్రీన్తో ఒక కాంబినేషన్ గ్రీన్ ఉంటుంది. సో మనకి ఇలా పింక్తో ఒక కాంబినేషన్ గ్రీన్ ఉంటుంది కదా. సో కింద హ్యాంగింగ్ వచ్చేసి మనకి ఇలా ఒక సింగిల్ బేరల్ బీడ్ ఇచ్చేసి దానిపైన మనకి చిన్న చిన్న పర్ల్స్ అయితే డిజైన్ చేశారు. సో దీని వెయిట్ వచ్చేసి మనకి థర్టీన్ పాయింట్ నైన్ గ్రామ్స్లో ఉందండి. అండ్ మీరు ట్రాన్స్పరెన్సీ చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ట్రాన్స్పరెంట్ ఉంటాం మేము. సో గ్రాస్ వెయిట్ కానీ, స్టోన్ వెయిట్ కానీ, బీడ్స్ వెయిట్ కానీ, అలాగే చిన్న పర్ల్స్ ఉన్నాయి కదా, దానిది కూడా వెయిట్ అనేది మెన్షన్ చేశారు. So zero point five carats అనమాట. సో జస్ట్ మిల్లీస్లో ఉంటుంది, కానీ అది కూడా మీకు వెయిట్ వస్తుంది కదా, సో అది కూడా మెన్షన్ ఉంటుంది దీంట్లో. నెట్ వెయిట్ కూడా ఇక్కడ ఆఫ్ కోర్స్ మెన్షన్ ఉంటుంది. అలాగే మన దగ్గర panna jewellers ఎక్స్క్లూజివ్లో మీరు ఏ ఆర్నమెంట్ తీసుకున్నా ఆర్నమెంట్ బ్యాక్ సైడ్కి మీకు నెట్ వెయిట్ అనేది మెన్షన్ ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు థర్టీన్ పాయింట్ నైన్ గ్రామ్స్ ఉంది కదా, అదే సేమ్ మీకు దీనికి బ్యాక్ సైడ్ కూడా మెన్షన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఈ డిజైన్ అండి. అండ్ ఇది వచ్చేసి మనకి ఇలా ట్యూలిప్ షేప్లో ఫ్లవర్స్ అనేది వచ్చేసింది ఇన్ కోరల్స్ అనమాట. అండ్ కింద వచ్చేసి ఇలా చిన్న చిన్న బంచెస్ ఆఫ్ పర్ల్స్ అయితే ఇచ్చేసారు. పైన కూడా మనకి ఇలా స్వరోస్కి పర్ల్స్ వచ్చేసాయి. అండ్ ఫస్ట్ లేయర్ వచ్చేసి మనకి ఇలా సీజెడ్ వర్క్తో ఇచ్చేసారు. So again twenty two carat gold అనమాట. ఇవన్నీ వచ్చేసి మనకి డిజైన్స్ అయితే కొత్త డిజైన్స్ అనమాట, న్యూలీ అరైవ్ డిజైన్స్. సో దీనిది వెయిట్ వచ్చేసి మనకి ఎయిట్ పాయింట్ సెవెన్ గ్రామ్స్లో ఉందండి. అండ్ ఇవి కూడా ఎనీ ఏజ్ పీపుల్ వాళ్ళు వేసుకోవచ్చు అండి. దీని కింద మీరు ఒక లాంగ్ నెక్లెస్ వేసుకుంటే ఒక చిన్న బ్రైడల్ సెరమనీకి కూడా వేసుకోవచ్చు. అలాగే చిన్న పిల్లలు కూడా ఇలాంటి నెక్లెస్ అనేది వేసుకోవచ్చు అండి. నెక్స్ట్ వన్ చూద్దాం. సో పింక్స్ అండ్ వైట్స్ కాకుండా ఇప్పుడు వచ్చేసింది మనకి గ్రీన్ కలర్ నెక్లెస్ అనమాట. అండ్ దీంట్లో వచ్చేసి మనకి ఇలా గ్రీన్ స్టోన్స్ని హైలైట్ చేశారు, ఫ్లవర్స్ అలాగే బటర్ఫ్లై షేప్లో. అండ్ కింద వచ్చేసి మనకి ఇలా బేరల్ బీడ్స్ ఇచ్చేసి స్వరోస్కి పర్ల్స్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. Very beautiful design, again very perfect for any teenage వాళ్ళు, లేకపోతే హాఫ్ సారీ ఫంక్షన్స్కి కూడా చాలా బాగుంటుంది ఇలాంటి నెక్లెసెస్. దీనిది వెయిట్ వచ్చేసి మనకి నైన్ గ్రామ్స్లో ఉందండి. నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఇప్పుడు వచ్చేసింది మనకి ఇలా త్రీ లేయర్స్ ఆఫ్ డిజైన్స్ అనమాట. సో టూ లేయర్స్ వచ్చేసి మనకి ఇలా సీజెడ్ వర్క్తో పాటు స్వరోస్కి పర్ల్స్ అయితే వచ్చేసింది.
అండ్ మిడిల్లో వచ్చేసి మనకి ఇలా నవరత్న స్టోన్స్తో డిజైన్ చేశారు. సో ఇవన్నీ వచ్చేసి మనకి అగైన్ సెమీ ప్రీషియస్ అనమాట. సో ఎవరైనా ఈజీగా వేర్ చేసుకోవచ్చు. సో త్రీ లేయర్స్లో డిజైన్స్ ఉన్నా కూడా దీని వెయిట్ ఒకసారి చూసేద్దాం. వెయిట్ వచ్చేసి మనకి నైన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లోనే ఉందండి. సో అండర్ వన్ తులాలోనే ఇంత బ్యూటిఫుల్ నెక్లెస్, ఇంత హెవీ లుకింగ్లో అయితే మనకి వచ్చేసింది. అండ్ అఫ్ కోర్స్ ఇది ఒక డిజైనర్ నెక్లెస్ అండి. సో మీరు వేసుకుంటే అఫ్ కోర్స్ మీకు పీపుల్ అడుగుతారు ఎక్కడి నుంచి తీసుకున్నారండి, బ్యూటిఫుల్ డిజైన్ అండి. నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి ఇలా నాన్ థర్డ్ చైన్లో అయితే వచ్చేసింది. అండ్ సింపుల్ నెక్లెస్ అనమాట. మనకి మిడిల్లో వచ్చేసి ఇలా బ్యూటిఫుల్గా రౌండ్ పెండెంట్ అయితే ఇచ్చేసారు విత్ కలర్ఫుల్ స్టోన్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. సో ఈజీగా మీరు ట్రెడిషనల్ వేర్ సారీస్కి, డ్రెస్సెస్కి ఈజీగా పేరప్ అయితే చేసుకోవచ్చు. దాని పక్కన మనకి ఇలా మ్యాంగో డిజైన్ అయితే వచ్చేసింది, again with colourful stones. And దాని సైడ్స్కి మనకి వచ్చేసాయి బ్యూటిఫుల్గా ఫ్లవర్ ప్యాటర్న్ అనమాట. దీని వెయిట్ వచ్చేసి మనకి ట్వెల్వ్ పాయింట్ త్రీ గ్రామ్స్లో ఉందండి. నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఫ్లవర్ డిజైన్లోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ ఇవి వచ్చేసి మనకి ఇలా సీజెడ్ వర్క్తోనే రెడ్ కలర్ స్టోన్స్తో అయితే వచ్చేసింది. కింద హ్యాంగింగ్స్లో వచ్చేసి మనకి ఇలా స్వరోస్కి పర్ల్స్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇక్కడ కూడా మనకి ఇలా షాండియర్ లాగా డిజైన్ అయితే వచ్చేసింది. హ్యాంగింగ్స్లో వచ్చేసి మనకి ఇలా స్వరోస్కి పర్ల్స్తో పాటు రెడ్ కలర్ స్టోన్స్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇది కూడా మనకి నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్తో ఉంటుంది, ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్. దీని వెయిట్ వచ్చేసి మనకి సిక్స్ గ్రామ్స్లోనే ఉందండి. నెక్స్ట్ వన్ సో ఇప్పుడు వచ్చేసింది మనకి ఇలా పోటా స్టోన్తో డిజైన్ అండి. అండ్ ఇది వచ్చేసి మనకి ఈ వీడియోలో లాస్ట్ డిజైన్ అనమాట. సో దీంట్లో కూడా మనకి ఇలా పింక్ కాంబినేషన్ అయితే వచ్చేసింది ఇన్ పేస్టల్ కలర్స్. అండ్ సైడ్స్కి వచ్చేసి దాని పేస్టల్ కలర్ మిడిల్లో వచ్చేసి మనకి ఇలా టూ కాంబినేషన్లో డిజైన్ అయితే వచ్చేసింది, సీజెడ్ వర్క్ అలాగే రెడ్ కలర్ స్టోన్స్తో పాటు. దీని కింద హ్యాంగింగ్లో వచ్చేసి మనకి ఇలా గోల్డ్ వర్క్ ఇచ్చేసారు, gold kind of gold clips అనమాట. అండ్ దాని కింద మనకి స్వరోస్కి పర్ల్స్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. సో దీని వెయిట్ వచ్చేసి మనకి టెన్ పాయింట్ త్రీ గ్రామ్స్లోనే ఉందండి. సో మీకు నచ్చిన డిజైన్స్ మీరు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ అయితే చేసుకోవచ్చు. అలాగే మీకు స్క్రీన్ పైన వెబ్సైట్ డీటెయిల్స్ ఉంటుంది. సో మీరు ఒకసారి వెబ్సైట్ కూడా విజిట్ చేసుకోవచ్చు అండి. సో మన స్టోర్ వచ్చేసి ఎంజీ రోడ్లో ఉంటుంది, opposite to Paradise Hotel, beside Dadu sweet shop అనమాట. So thanks for watching this video. Do like, share, subscribe to our channel. Thank you.